హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర స్పైసీ ఫుడ్లో ఇంకొక రెసిపీతో వచ్చానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్ట్గా ఉండే చట్నీ అండి. ఈ చట్నీ వచ్చేసి టిఫిన్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది, చాలామందికి తెలుసు. కానీ నేనైతే ఇంట్లో ఎప్పుడు ఇలానే ప్రిపేర్ చేస్తానన్నమాట. ఇది ఆంధ్ర స్టైల్ అండి. చట్నీ అనేది senagapappu kobbari chutney అనమాట. చాలా బాగుంటుందండి ఈ చట్నీ. ఇడ్లీకి, దోశకి, ఊతప్పానికి, అలాగే ఉప్మాకు కూడా మంచి చట్నీ అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో పూర్తిగా చూసేయండి. ముందుగా మనము చట్నీ తయారు చేసుకుందాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని నేను పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. ఒక గుప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను అనమాట. మన కారం కొలదండి పచ్చిమిరపకాయలు. అలాగే కొద్దిగా నూనె వేసుకొని ఈ నూనెలో ఈ పచ్చిమిరపకాయలన్నీ బాగా వేగాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి చట్నీ మాత్రం, తింటే వదిలిపెట్టరు అనమాట. ఇడ్లీకి బాగుంటుంది, దోశకి కూడా. ఇలా పచ్చిమిరపకాయలు వేగుతున్నప్పుడు కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు. ఇలా వేగుతున్నప్పుడు ఒక కప్పు శనగపప్పు తీసుకున్నానండి. అయితే ఈ చట్నీ ఒక ఐదుగురికి సరిపోయిద్దండి. ఒక కప్పు శనగపప్పు వేసుకొని ఆ శనగపప్పు కూడా నేను కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా చేయటం వల్ల పచ్చి వాసన అనేది ఉండదు, శనగపప్పు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా వేయించుకోవటం వల్ల. ఇలా వేగుతున్నప్పుడు కొద్దిగా చింతపండు అండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను నేను. ఇవి చల్లార్చుకోవాలి. అలాగే కొద్దిగా చిన్న అల్లం ముక్క కూడా వేసుకుంటున్నాను. చట్నీలోకి చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇవన్నీ చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ బౌల్లో వేసుకొని పచ్చడి తయారు చేసుకుందాము. ఈ లోపల నేను ఒక కప్పు అంటే ఒక సగం కప్పు కొబ్బరి ముక్కలు కూడా తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను. అవి ముందుగా నేను ఒక మిక్సీ బౌల్లో వేసుకొని మెత్తగా పేస్ట్ అనేది చేసుకుంటున్నానండి. ఆ తర్వాత ఈ శనగపప్పు కూడా వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని చట్నీ ప్రిపేర్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు మనం చట్నీకి తాలింపు అనేది పెట్టుకుందాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా నూనె వేసుకున్నానండి. ఈ నూనె కాగినప్పుడు ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు, అంతేనండి. తాలింపు అనేది చాలా బాగుంటుంది చట్నీ. ఒక్కసారి మీరు ట్రై చేయండి అండి. తాలింపు కూడా వేగిపోయింది. ఇప్పుడు మనము చట్నీలో వేసేసుకొని సర్వ్ చేసేసుకుందాము.
ఎంతో టేస్ట్గా ఉండే రుచికరమైన చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దోశకి ఇడ్లీకి మనం తింటమే ఆలస్యం అనమాట. నేనైతే ఇక్కడ దోశ పోసాను. అలాగే పక్కన చున్నులపై కారం కూడా ఉన్నా కూడా చాలా బాగుంటుందండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి నా వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఇంకొక మంచి వంటతో మీ ముందుకు వస్తుంది మీ దేవి. ఓకే అండి, బాయ్.